V Cardiac multi speciality hospital Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా.
ఈ హార్ట్ ఎటాక్ సంబంధించి చాలా అందరికీ తెలుసు అన్నీ, కానీ నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. అందులో భాగంగా ఒకసారి మళ్ళీ ఒకసారి గుర్తు చేద్దాం ప్రజలకి అనే ఉద్దేశంతో డాక్టర్ గారి దగ్గరికి వచ్చాం. ముఖ్యంగా ఏంటంటే హార్ట్ ఎటాక్ ఎందుకు వస్తుంది, హార్ట్ ఎటాక్ వచ్చే లక్షణాలు ఏంటి అనేది,
హార్ట్ ఎటాక్ ఎందుకు వస్తుంది అంటే దానిలో non modifiable risk factors, modifiable risk factors రెండు కేటగిరీస్ ఉన్నాయి. అంటే కొన్ని మనం మార్చలేము, కొన్ని మనం మార్చగలం అన్నమాట. మార్చలేనివి ఏంటంటే మన జెనెటిక్స్, మన జన్యు పుట్టుకతో వచ్చినవి, ఇంకా వాళ్ళ ఏజ్, ఏజ్ పెరుగుతూ ఉండదు, ఎవరు మార్చలేము. సో అట్లా కొన్ని నాన్ మాడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ అంటాం. కొన్ని మాడిఫైబుల్ అంటే మనకు ఉంటాయి షుగరు, బీపీ ఇవన్నీ ఉంటాయి. సో ఇట్లా రిస్క్ ఫ్యాక్టర్స్ ఇవి వచ్చినాయి, మనం షుగర్ కంట్రోల్ పెట్టుకుంటే, బీపీ కంట్రోల్ పెట్టుకుంటే మనకు ఆ ఉధృతం కానీ స్ట్రోక్ వచ్చే లక్షణాలు మనం అవాయిడ్ చేయొచ్చు. ఒబేసిటీ ఒకటి, లావు మనం ఈ మధ్య చూస్తున్నాం, చిన్న వయసు నుంచే లావు పెరుగుతున్నారు, ఊబకాయం అంటాం. సో అట్లా ఇవన్నీ చూసుకోవాలి. ఇంకోటి స్మోకింగ్, ఆల్కహాల్, ఇవి కూడా మాడిఫైబుల్. మనం బీడీ, సిగరెట్, రకరకాల అన్ని ఫామ్స్, కొకెయిన్, ఇప్పుడు డ్రగ్స్, గంజాయి కానీ, సో ఇది ఒక type of all comes under one type of smoking అనమాట. సో ఆల్కహాల్, సో ఆల్కహాల్లో ఎక్కువగా తీసుకుంటే రక్తం చిక్కబడతాయి. సో ఇవన్నీ రిస్క్ ఫ్యాక్టర్స్ చూసుకొని మనం జాగ్రత్త పెట్టుకుంటే మనం హార్ట్ అటాక్ అవాయిడ్ చేయొచ్చు. ముందు జాగ్రత్త తీసుకొని డాక్టర్, మీ ఫ్యామిలీ డాక్టర్ని కన్సల్ట్ చేస్తే ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా మీరు అవాయిడ్ చేయగలరు.
ఎలా వస్తుంది, ఏ విధంగా వస్తుంది అనే విషయం చెప్పారు. కానీ ఒంటి మీద దాని ప్రభావం ఎలా తెలుస్తుంది అంటే గుండె నొప్పి అంటే గుండెలో నొప్పి వస్తుందా, చేయి నొప్పి వస్తుందా, ఎలాంటి లక్షణాలు ఉంటే అది గుండె నొప్పిగా భావించవచ్చు?
అదే మంచి ప్రశ్న అండి. అది మన హార్ట్ అటాక్ మెయిన్ సూచనలు ఏంటంటే, ప్రధానమైన సూచన ఎడమ ఛాతీ నొప్పి, లెఫ్ట్ సైడ్ చెస్ట్ పెయిన్ అంటాం. సో అది common symptom, ninety five percent ఉంటుంది. దాంతోపాటు ఎడమ ఛాతీ నొప్పితో ఎడమ చేయి నొప్పి, రేడియేటింగ్ పెయిన్ అంటాం. సో అది కామన్గా వచ్చే సిమ్టమ్స్. దాంతోపాటు ఈ సిమ్టమ్ ఛాతీ పెయిన్ ఎటైనా రావచ్చు, కుడి చేతికి రేడియేట్ అవ్వచ్చు, కొంతమందికి గొంతు గొంతు నొప్పిలా వస్తుంది అనమాట, అది ఏదో గొంతు ప్రాబ్లం అనుకుంటారు. సో ఇవన్నీ ఏ ప్రాబ్లం వచ్చినా కూడా ఉంటుంది. వెనక నొప్పి వస్తుంది, రేడియేటింగ్ పెయిన్, కొంతమందికి చేయి తిమ్మిర్లని వస్తుంది, ఏదో గ్యాస్ అంటారు, కొంతమంది పొట్టొబ్బరం అని వస్తారు, సెంటర్లో మంట వస్తుందని వస్తారు. సో ఈ సిమ్టమ్స్ ఏదొచ్చినా కానీ మనం ప్రధానం కన్సిడర్ చేయాల్సింది హార్ట్ ప్రాబ్లం రూల్ అవుట్ చేసుకోవాలి. దాని తర్వాత నెక్స్ట్ స్టెప్ ఆలోచించాలి.
సో డాక్టర్ గారు, చాలామంది ఏంటంటే అన్నీ బాగానే ఉంటే అంతా బాగానే ఉంటాయి, ఏదో చిన్న ప్రాబ్లం అని చెప్పి ఇక్కడికి వస్తారు. అప్పుడు వాళ్ళకి తెలుస్తుంది. డాక్టర్ గారి దగ్గరికి వచ్చినప్పుడు మాత్రమే అది హార్ట్ అటాక్ వచ్చినట్టు. అంటే సైలెంట్ హార్ట్ అటాక్ అది ఎందుకు వస్తుంది సార్ సైలెంట్గా?
సైలెంట్ హార్ట్ అటాక్ అంటే ఇప్పుడు షుగర్ ఇవన్నీ షుగర్ ఉందనుకోండి, వాళ్ళకి టిపికల్గా సైలెంట్ హార్ట్ అటాక్ వస్తాయని అంటాం. వాళ్ళకి ఏంటంటే ఆ చెస్ట్ పెయిన్ అని ఇందాక పైన నేను చెప్పిన ఇందాక డిస్కస్ చేసిన చెస్ట్ పెయిన్, ఎడం చేయి రేడియేషను అవన్నీ ఉండవు. వాళ్ళకి వేగ్గా ఒక ఇందాక నేను చెప్పినట్టు గొంతు నొప్పను లేదా చేయి జాలను, ఇంకొకటి ఇక్కడ మెడ నొప్పి అని వస్తారనమాట. సో మెడ నొప్పి, చే రైట్ హ్యాండ్ పెయిన్ అని వస్తారు. సో ఇవన్నీ ఏటిపికల్ సిమ్టమ్స్ అన్నమాట. ఇవన్నీ మనం దృష్టిలో పెట్టుకుని వాళ్ళ రిస్క్ ఫ్యాక్టర్స్ అంటాం. ఇందా నేను చెప్పినట్టు జెనెటిక్, వాళ్ళ స్ట్రాంగ్ ఫ్యామిలీ హిస్టరీ ఉంటుంది. వాళ్ళ ఫాదర్స్, గ్రాండ్ ఫాదర్స్, మేనమామలు వీళ్ళందరిలో ఫ్యామిలీ హిస్టరీ చూడాలి. వాళ్ళందరికీ ఏ ఏజ్లో వచ్చింది కంపేర్ చేసుకోవాలి. ఇప్పుడు పేషెంట్ ఏ ఏజ్లో వచ్చాడు, వాళ్ళ ఫ్యామిలీలో ఎవరెవరు ఏ టైంలో వాళ్ళ హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారు, ఇది మొత్తం ఎలిసిట్ చేయాలన్నమాట. ఇది సిమ్టమ్స్ అన్నీ కొరిలేట్ చేసుకొని మేము మళ్ళీ టెస్టులు చేస్తాం. ఈసీజీ, ఎకో, స్పె ట్రోపోనిన్ బ్లడ్ టెస్ట్ ఉంటాయి. సో ఇవన్నీ చేసి మాకు అన్నీ కొరిలేట్ చేసుకొని అప్పుడు నిర్ధారిస్తాం అన్నమాట.
సో డాక్టర్ గారు, చాలామంది ఏమంటుంటారంటే ఇప్పుడు మీరు చెప్పినట్టుగానే ఎక్కడెక్కడ ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు డాక్టర్ గారిని కలిసి అది హార్ట్ అటాక్ అవునా కాదని చెప్తారని మీరు అంటున్నారు. కొంతమంది ఏమంటుంటారంటే ఇలా ఉన్న ఇలా ఉంది నాకు ఇక్కడ నొప్పిగా ఉంది అది అన్నప్పుడు, అరే బాబు నీకు హార్ట్ అటాక్ ఏమో చూపించుకో అంటే, గ్యాస్ ప్రాబ్లం రోజు నేను గ్యాస్ ట్యాబ్లెట్ వేసుకుంటాను. మరి గ్యాస్కి హార్ట్ అటాక్కి డిఫరెన్స్ ఏంటి డాక్టర్ గారు?
సో గ్యాస్ అంటే టిపికల్గా ఇందా చెప్పినట్టు సెంటర్లో మంట, తేపులు, సో ఇంకా అరగనట్టు, ఇవి గ్యాస్ సిమ్టమ్స్. హార్ట్ అటాక్ కింద కొన్ని సూచనలు చెప్పా, గ్యాస్కి నైంటీ ఫైవ్ పర్సెంట్. కాకపోతే మేమనేది ఏంటంటే ఎప్పుడైనా గ్యాస్ వల్ల ప్రాణాలు పోవు, హార్ట్ స్ట్రోక్, హార్ట్ అటాక్ వల్ల ప్రాణాలు కోల్పోతారు. సో అందరికీ కాన్ఫిడెన్స్ ఉంటుంది, ఆ గ్యాస్ భయపడతారు హాస్పిటల్లో అంటే డాక్టర్ ఏం చెప్తారు, మళ్ళీ ఏమవుద్దో, ఆ భయం ఫోబియాతో హాస్పిటల్ రారు. మళ్ళీ ఇంకా ఖర్చు అయిపోద్ది, డబ్బులు ఖర్చు అవుతాయి, రకరకాల ఆలోచనలు ఉంటాయి. సో నిజంగా కొంతమంది ఉన్నా కూడా ఖర్చు పెట్టడానికి ఇష్టపడతారు, ఇష్టపడరు. మన మన కంట్రీలో ఉన్నది ఏంటంటే హెల్త్ కేర్ సెక్టర్ చాలా నెగ్లిజెంట్లో ఉందన్నమాట. అందరూ ఎవరి ఆరోగ్యాన్ని నన్ను పట్టించుకోరు. ఎంతసేపు మనం పక్కన వాళ్ళ డబ్బులు వాటి గురించి ఆలోచిస్తాం కానీ మనం ఎలా సంపాదించాలి, హెల్త్ is wealth అనే పాయింట్ కూడా చాలా కేర్ఫుల్గా పరిశీలించాలి అందరూ. మన హెల్త్ బాగుంటేనే మనం సంపాదించగలం, మన సొసైటీ గ్రో అవుద్ది, అది సెట్ చైన్ ఒకదానికొక లింక్ అవుద్ది. సో మనం కోవిడ్లో చూసాం, ఎంత యంగ్ వయసులో అంత చాలా ప్రాణాలు పోయి, ఫ్యామిలీస్ నష్టపోయి, సో వాళ్ళ సోషియో ఎకనామిక్ స్టేటస్ అంతా దెబ్బతిని, వాళ్ళ పెద్ద దిక్కులు పోయి ఇవన్నీ ఉన్నాయి అన్నమాట. సో అట్లాంటి సిచ్యువేషన్ హార్ట్ అటాక్ వల్ల కూడా వాళ్ళ family main family member effect అయితే వాళ్ళ ఫ్యామిలీ అంతా ఎఫెక్ట్ అవుతారు. సో అందుకని ముందు జాగ్రత్తగా హెల్త్ కేర్ తీసుకుంటే మీరు చక్కగా మీ ఫ్యామిలీని చూసుకోగలరు. మన కంట్రీ కూడా గ్రోత్ బాగుంటుంది.
డాక్టర్ గారు, చివరిగా ఈ వాతావరణం వల్ల, ఎందుకంటే ఇప్పుడు ఒక- ఒకవైపు వర్షాలు పడుతున్నాయి, మరొకవైపు వేసవకాలంలాగా ఉంటుంది. ఈ వాతావరణంలో చాలామంది అనేక రకాలుగా జలుబు అని, జ్వరం అని ఇట్లాంటివి వస్తున్నారు. మీ దగ్గరకు వచ్చేటువంటి పేషెంట్లు ఎలాంటి పరిస్థితుల్లో వస్తున్నారు? ఇప్పుడున్న ప్రస్తుతానికి జబ్బులకి మనం ఎలాంటి చర్యలు తీసుకోవాలి?
ఇప్పుడు అదే జా- జాగ్రత్తగా ఉండాలండి. హార్ట్ స్ట్రోక్స్ ఉన్న వాళ్ళకి ఈ వైరల్ ఫీవర్స్ కానీ, ఏమన్నా చిన్న దగ్గు జలుబులు వచ్చినా కానీ వాళ్ళకి పాత స్ట్రోక్ సిమ్టమ్స్ ప్రెసిపిటేట్ అవుతాయండి. సో అలాంటప్పుడు వాళ్ళు జాగ్రత్తగా వాళ్ళు కేర్ తీసుకోవాలి. ఇప్పుడున్న సీజనల్ వేరియేషన్స్తో సీజనల్ ఫ్లూస్ అని వస్తున్నాయి, మళ్ళీ వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి, డెంగ్యూ వస్తున్నాయి, మలేరియా, అన్ని రకాలుగా అన్నీ కలిపి వస్తున్నాయి అన్నమాట. సో అలాంటప్పుడు ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నవాళ్ళు, above forty five or fifty ఉన్నవాళ్ళు, హార్ట్ ప్రాబ్లం ఉన్నోళ్ళు, షుగర్, బీపీ, ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నోళ్ళు పైన ఏమాత్రం సిమ్టమ్స్ ఈ ఆ, దగ్గు, జలుబు, ఫీవర్స్ వచ్చినా కానీ వెంటనే మీ ఓన్ మెడికేషన్స్ కాకుండా మీ ఫ్యామిలీ డాక్టర్స్, మెయిన్ డాక్టర్ గారిని సంప్రదించి మీరు ఆ టెస్ట్, చిన్న చిన్న టెస్టులు చేసుకుంటే మీకు హార్ట్ స్ట్రోక్ ప్రెసిపిటేట్ కాకుండా మీ లైఫ్ని కాపాడుకున్న వాళ్ళు అవుతారు.
చూశారు కదా, కేవలం ఏదో గ్యాస్ ట్రబుల్, లేకపోతే ఏదో చే చేయి పట్టేసింది అందుకని నొప్పి వచ్చింది అనేటువంటి మీరు ఆలోచన చేయకుండా ఇలాంటి ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా ఇమీడియట్గా డాక్టర్ గారిని కలవాల్సిన బాధ్యత ఉంది. హార్ట్ అటాక్ అనేది ఒక్కొక్కసారి బయటకు కనిపించవచ్చు, ఒక్కొక్కసారి సైలెంట్గా ఉండొచ్చు. ఏది ఉన్నా కానీ ముందుగా మీ బాడీలో ఏదన్నా చేంజ్ వచ్చిందంటే తప్పనిసరిగా డాక్టర్ గారికి చూపించాల్సిన బాధ్యత ఉంది. అటువంటప్పుడే మీరు మీ ప్రాణాలను కాపాడుకోగలుగుతారని డాక్టర్ గారు చెప్తున్నారు. Camera Srikanth, Raghuramaiah, Tenali news.